Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జనవరి ఒకటిన ప్రారంభించాల్సి ఉన్న పెరిగిన పెన్షన్ కార్యక్రమాన్ని వాయిదా వేయటం జరిగింది. తిరిగి ఏ తేదీన YSR పెన్షన్ కానుక ద్వారా పెరిగిన మూడు వేల రూపాయల పెన్షన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనుందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతల్లో YSR పెన్షన్ కానుక ద్వారా అందించే పెన్షన్ని మూడు వేల రూపాయలకి పెంచనున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మూడు విడతల్లో పెన్షన్ని రెండు వేల ఏడు వందల యాభై రూపాయలకి పెంచడం జరిగింది. ఇప్పుడు తాజాగా నాలుగో విడతలో రెండు వందల యాభై రూపాయలు పెంచి మూడు వేల రూపాయల పెన్షన్ని జనవరి నెల నుంచి అందించాలని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ పెరిగిన పెన్షన్ మూడు వేల రూపాయలని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జనవరి మూడవ తేదీన కాకినాడ పర్యటనలో భాగంగా ప్రారంభించనున్నారు. జనవరి మూడు నుంచి YSR పెన్షన్ కానుక ద్వారా లబ్ధి పొందే ప్రతి ఒక్కరికి ఈ పెరిగిన మూడు వేల రూపాయలని పెన్షన్ని అందించడం జరుగుతుంది. జనవరి ఒకటిన లబ్ధిదారులకి ఎలాంటి పెన్షన్ని పంపిణీ చేయటం జరగదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క పెన్షన్ దారుడు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.